Welcome to Today Telangana News Channel. Special report on corporation and municipal elections in Telangana state, Choppadandi district. Today Telangana
Choppadandi municipal కార్పొరేషన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రెండో వార్డుకు బరిలో ఉండబోతున్నారు. లాస్ట్ టైమే కార్పొరేషన్ అయింది, మున్సిపల్ అయింది, అంతకుముందు గ్రామ పంచాయతీగా ఉండే. సో కార్పొరేషన్ అయినప్పటి నుంచి అభివృద్ధి కార్యక్రమాలకి గత ప్రభుత్వం ఎలాంటి సపోర్ట్ ఇచ్చింది, ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత ఎట్లా జరిగింది?
ఇప్పుడు గత ప్రభుత్వంలో మనము అంటే రెండు వేల ఇరవై మూడు కన్నా ముందు మేము ఒక రెండు మూడు సంవ మూడు సంవత్సరాలు మేము గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్లో పనిచేయడం జరిగింది. అప్పుడు మనకు ఒక మున్సిపాలిటీలో ఎస్సీ కార్పొరేషన్ నుంచి ఒక పది లక్షలు డెవలప్మెంట్ ఫండ్ తీసుకొని దాన్ని సీసీ రోడ్లు వేయడం జరిగింది వాడకట్లు. ప్లస్ నెక్స్ట్ ఇంకొక ఇరవై లక్షలతో కొన్ని వర్కులు చేయడం జరిగింది. ఫస్ట్ వాళ్ళు డెవలప్ జరిగింది. తర్వాత మనకు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో మనకు గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేడిపల్లి సత్యం గారు అన్నగారి సహకారంతో, ఎమ్మెల్యే గారి సహకారంతో మన ఫస్ట్ వాళ్ళలో ఒక ముప్పై ఐదు లక్షల నుంచి నలభై లక్షల వరకు వర్కులు చేయడం జరిగింది. ఆ సీసీ రోడ్లు ఆయన చేయడం జరిగింది. ఇంకా ఇప్పుడు ప్రభుత్వంలో మొన్న యాభై లక్షల వర్కులు కూడా అన్న ఇనాగ్రేషన్ చే
అంటే ముఖ్యంగా మీరు చెప్తున్న దాని ప్రకారం సో గత ప్రభుత్వంలో నిధుల కంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిధులు ఎక్కువ వచ్చాయి అని చెప్తున్నారు మీరు.
అవును, ఇప్పుడు గత ప్రభుత్వంలో మనకు ఎమ్మెల్యే గారు సహకరించలేదు, అసలు చొప్పాండికి కూడా ఎలాంటి ఫండ్స్ తీసుకురాలేదు. అదే ఎమ్మెల్యే ఇప్పుడు సత్యమన్న గారు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినా కానీ కాంగ్రెస్ నుంచి గవర్నమెంట్ నుంచి చాలా నిధులు మాత్రం మన చొప్పదండి టౌన్కు రావడం జరిగింది. దాంతోపాటు మా వాడ వైజ్గా ఇప్పుడు యాభై లక్షలు ఫస్ట్ వాళ్ళు యాభై లక్షలు ఆల్రెడీ ఇనాగ్రేషన్ అయింది, ఆ వర్క్లు స్టార్ట్ అయినాయి. అదే సెకండ్ వార్డులో ఇప్పుడు నేను కన్స్ట్రక్షన్ చేస్తున్న వాళ్ళు కూడా ఒక యాభై లక్షలు ఆల్రెడీ ఆన్లైన్లో టెండర్ వేయడం జరిగింది. రేపు అన్నగారు వస్తారు, ఇనాగ్రేషన్ చేస్తారు. ఇనాగ్రేషన్ తర్వాత ఈ ఎలక్షన్ లోపు ముందా లేకపోతే ఎలక్షన్ తర్వాత మాత్రం వర్క్లు స్టార్ట్.
అంటే త్వరగా త్వరితగతిన మీరు పూర్తి చేసే పనిలో ఉన్నారు. ఆ వార్డులో ప్రధాన సమస్యలుగా ఏం గుర్తించారు మీరు?
వాస్తవానికి అక్కడ ఒక డ్రైనేజీలు లేవు, సీసీ రోడ్లు లేవు, ఆడ సమస్యలు బాగా ఉన్నాయి. ఇంకొకటి మాకు ఒకటి తోరుమారుకుంటలో మొన్న నిన్న మొన్న అయినా డ్రైనేజ్ ఒకటి
లైట్
కెనాల్ కాడ ఒక బ్రిడ్జి అవసరం ఉండేది. అది అన్నగారు దృష్టిలో తీసుకుపోయినా అన్నగారు కూడా దాన్ని మేడిపల్లి సత్యం అన్నగారు ఎమ్మెల్యే గారు దృష్టి తీసుకుపోతే అయినా కూడా దాన్ని అక్కడ సంబంధించిన మినిస్టరు మన ఉత్తమ్ కుమార్ గారు రెడ్డి గారికి చెప్పడం జరిగింది. మేము ఆల్రెడీ ఆ లెటర్ కూడా ఇచ్చినాము అక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డికి. అన్నగారు లెటర్ ప్యాడ్తో పంపించడం జరిగింది. అక్కడ వాళ్ళకి సంబంధించిన చాంబార్లో ఉంది, దానికి అతి తొందరలోనే అన్నగారికి చెప్పినాం, అది తీసుకొస్తాడు. అందులో ఎనభై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేపిస్తా అని చెప్పిండు. ఆల్రెడీ మన డి గారితో ఈ గారితో కూడా ఎనభై ఐదు లక్షల శాంక్షన్కు పంపించడం జరిగింది. అది త్వరలోనే వస్తుంది ఆ వర్క్ బ్రిడ్జి.
వాగ్దానాలు చేస్తున్నారు, ఎలాంటి మేనిఫెస్టోతో ముందుకెళ్తున్నారు?
వారికి ఇంతకుముందు నీటి నీటి సమస్య ఉండే. నేను ఫస్ట్ ఫస్ట్ వార్డు సెకండ్ వార్డులో నీటి సమస్య ఉన్నప్పుడు దాన్ని నీటి సమస్యను పరిష్కరించాను. ఎక్కడైనా అవసరం ఉన్నట్టు మనకు బోరింగ్లు కాడ మోటార్లు ఫిట్ చేసిన అన్న బోరింగ్లు పంపించండి. ఎమ్మెల్యే గారు మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బోరింగ్లు కూడా వేసి డ్రై మనం బోర్లు మోటార్లు ఫిట్ చేసి వాళ్ళకి వాటర్ సమస్యను కూడా పరిష్కరించడం. ఇంకా అక్కడ ఇక్కడ కొంతవరకు మిషన్ భగీరథ అమృత వచ్చింది కాబట్టి వాటర్ సమస్య పెద్ద ఏం లేదు. ఎక్కడన్నా పైప్ లైన్ లేని కాడ కూడా అవి కూడా వాటర్ పైప్ లైన్ వేయించుకుంటూ ఆ వాటర్ సమస్య మీద మేము దృష్టి సాధిస్తున్నాం. ప్లస్ డ్రైనేజీలు మాత్రం చొప్పదండిలో అంటే ఓవరాల్గా one one to second ward కాకుండా టోటల్గా డ్రైనేజీలు కొంచెం వ్యవస్థ కరెక్ట్ లేదు కాబట్టి అన్నగారు కేటాయించిన నిధుల నుంచి ఇప్పుడు ఏడు కోట్లు అన్నగారు మున్సిపాలిటీ ఓన్లీ వార్డు డెవలప్మెంట్కే ఎమ్మెల్యే గారు కేటాయించిన డబ్బులు ఉన్నాయి కాబట్టి వాటికి కూడా కొన్ని డ్రైనేజీలకు కేటాయించడం జరిగింది అన్ని విధాలుగా. అట్లనే మన ఫస్ట్ సెకండ్ వార్డులో కూడా కేటాయించడం జరిగింది డ్రైనేజీలు. ఇంకా కావాలన్నా కూడా మొన్న ఇనాగ్రేషన్ రోజు కూడా అశోక్ అన్న మీకు ఏమన్నా ఇంకా నిధులు కావాలని చెప్పండి అని అంటే నేను ఆ నిధులు కావాలంటే నేను కూడా చెప్పాను, ఒక నలభై లక్షలు ఇంకొక వాడికి అయితే సరిపోతే ఆల్రెడీ డ్రైనేజీలు క్లియర్ అవుతాయి అన్న సార్, ఇవన్నీ క్లియర్ అవుతాయి, మాకు సమస్యలు ఏమి ఉండవు, డ్రైనేజీలు సీసీ రోడ్లు అన్నీ కంప్లీట్ అయిపోతాయి అని చెప్పాను.
సో ఆరు పథకాలు ఈ వార్డులో అందరికీ అందాయా, లేదంటే పథకాలపైన మీ కామెంట్ ఏంటి?
ఆరు పథకాలు కంపల్సరీ. ఇప్పుడు బస్ అనేది గవర్నమెంట్ ఇచ్చింది, అది అందరికీ వార్డ్ వైజ్గానే కాకుండా తెలంగాణ స్టేట్ వైజ్గా అందరికీ కావాల్సింది. అందరూ ఆధార్ కార్డు చూపించగానే అందరూ వెళ్ళిపోతారు, ఉచిత ప్రయాణం చేస్తున్నారు. కరెంటు కూడా అర్హులకు హండ్రెడ్ పర్సెంట్ అంటే నైంటీ నైన్ పర్సెంట్ అర్హులకు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నాం, హండ్రెడ్ పర్సెంట్ అందుతున్నాయి అవి.
ఇప్పుడు మీరున్న వార్డులో కరెంటు, ఉచిత కరెంటు వస్తుందా?
ఉచిత కరెంట్ అందరికీ వస్తుంది. అందులో ఎట్లాంటి కంప్లైంట్ కూడా ఇంతవరకు ఒక్కటి కూడా మున్సిపాలిటీకి మాకు రాలేదని చెప్పి ఏం కంప్లైంట్లు ఏం లేవు. ఒకటి రెండు రావచ్చు, ఆ రెండు ఇట్లా కూడా మేము సాల్వ్ చేసినాం. మాకు వచ్చిన పరిధిలో కౌన్సిలర్ ఉన్నా ఎవరికైనా రాలేదు మాకు అన్న పెట్టుకున్నాం రాలేదంటే వాళ్ళని తీసుకుపోయి మళ్ళీ కూడా వాళ్ళకు ఇచ్చడం. ఇల్లు కూడా మేము గరీబులను సెలెక్ట్ చేసుకుంటూ వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది.
ఇందిరమ్మ జరిగింది.
ఫస్ట్ వాడు సెకండ్ వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. ఇంకో కొంతమంది ఉన్నారు ఏది గరీబు వాళ్ళు, వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు కావాలని చెప్పి చాలా కొంత అడుగుతుర్రు. వాళ్ళకు కూడా
అంటే ఇందిరమ్మ ఇల్లు ఏదైతే అర్హులకే వచ్చాయా, లేదంటే ఇందులో ఏమైనా కాంట్రవర్సీలు జరిగాయా?
దాంట్లో కాంట్రవర్సీ ఏం లేదు, అందరికి అర్హులకు వచ్చినాయి. ఇప్పుడు అర్హులను మీకు ఆల్రెడీ వాళ్ళని గుర్తించినాము, వాళ్ళకి ఇవ్వడానికి కూడా మేము రెడీ ఉన్నాము. సత్యనారాయణ కూడా ఎమ్మెల్యే గారు కూడా అదే చెప్పాడు, ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరినీ గుర్తించండి, ఇంకా మనం ఇల్లు తీసుకొస్తాం. ఇంకా నెక్స్ట్ ఇయర్ అంటే ఏప్రిల్లో మళ్ళీ వస్తున్నాయి. ఇప్పుడు అది ఫస్ట్ విడతకు వచ్చిన ఇల్లు ఇప్పుడు ఆల్రెడీ ఆల్మోస్ట్ అసలు
దాదాపుగా గ్రామానికి ఒక ముప్పై నలభై వరకు ఇచ్చారు. వీళ్ళు ఇక్కడ కార్పొరేషన్లో కూడా అర్హులకు ఇచ్చినట్టుగా చెబుతున్నారు.
అవును, మాకు ఒక్కొక్క వార్డుకు పది నుంచి పదిహేను దాకా వచ్చినాయి.
ఓకే,
ఇక అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ కూడా మొత్తం మొత్తం ముప్పై ఐదు వేలే కాబట్టి మన ముప్పై ఐదు వందలే కాబట్టి మండలానికి మా ఇది నియోజకవర్గం పరిధిలో ముప్పై అన్న అన్నప్పుడు మనకు మండలానికి కొన్ని వస్తాయి.
నియోజకవర్గానికి ముప్పై ఐదు వందలు.
తర్వాత టౌన్లలో కొన్ని వచ్చినాయి కాబట్టి మాకు టౌన్లకు ఒక నూట ముప్పై వచ్చినాయి. వాటిలో అన్నీ దాదాపు
ముఖ్యంగా తృప్తిగానే ఉన్నారు, ఏ కంప్లైంట్లు ఏం లేవు, అర్హులకు రాలేదు అన్నట్టు ఏం కామెంట్స్ లేవు.
ఏం లేవు. కాకపోతే ఏంటంటే ఏం లేదు, అంటే వారికి ఫస్ట్ విడత వచ్చినాయి, ఇంకా రాని వాళ్ళకు సెకండ్ విడత ఇస్తా అని చెప్పి హామీ ఇస్తున్నాం. కాబట్టి వీళ్ళు ఇస్తారు అనే నమ్మకం మీద మా మీద భరోసా ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటి ఎలాంటి ఫైరోకులు కానీ ఎలాంటి అది లేదు కాబట్టి జెన్యున్గానే మాకు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, ఏ పార్టీ కానీ చూడకుండానే అందరికీ అర్హులకు గరీబున్న కాంగ్రెస్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నట్టున్నా కూడా ఆయన టీఆర్ఎస్ తిరిగినా కాంగ్రెస్ బీజేపీ తిరిగినా కూడా వాళ్ళ కుటుంబాలు గరీబులు అయినట్టు వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వడం జరిగింది.
సో మీకే ఎందుకు ఓటేయాలి అంటే మీరు ఏం చెప్తారు పబ్లిక్కి, ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు?
అయితే వాస్తవానికి మాకు ఎందుకు ఓటేయమని అంటున్నా అంటే, మేము గతంలో నేను ఇప్పటికీ త్రీ టైమ్స్ గెలవడం జరిగింది. రెండుసార్లు వార్డు నెంబరు, ఒకసారి కౌన్సిలర్గా గెలవడం జరిగింది. ప్లస్ ఎన్నిసార్లు నన్ను మళ్ళీ అందులో ఫస్ట్ వార్డు నుంచి గెలపడం జరిగింది. వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు సెకండ్ వార్డులో నాకు రిజర్వేషన్ అనుకూలించక ఈ సెకండ్ వార్డులో అనుకూలించింది కాబట్టి సెకండ్ వార్డు ప్రజలకు నేను అందుబాటులో ఉన్నాను, ఫస్ట్ వార్డులో ఉన్నాను, చెప్పండి ప్రజలకు కూడా అందుబాటులో ఉంటాను. కానీ నేను ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ జనం దగ్గరే ఉంటాను. వేరే బిజినెస్ అంటే నాకు ఎలాంటి లేదు. జస్ట్ నాకున్నది వ్యవసాయము. ఆ వ్యవసాయము చేసుకుంటూ నేను ప్రజలకు అందుబాటులో పొద్దున నుంచి సాయంత్రం దాకా వీళ్ళకి అందుబాటులో ఉంటాను. ఒక ఫోన్ చేసి నాకు ఈ ప్రాబ్లం ఉందంటే ఆ వాళ్ళ ఇంటికి పోయి ఆ ప్రాబ్లం ఏమైనా కంప్లీట్ తెలుసుకొని సంబంధిత ఆఫీసర్ ఆఫీస్కి పోయి దాన్ని సాల్వ్ చేసి మళ్ళీ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల నాకు ఇట్లా రెగ్యులర్ ఇంతవరకు నాకు రెగ్యులర్గానే వాళ్ళు నన్ను ఇట్లా అవకాశం ఇచ్చి నన్ను గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
మీ వార్డులో ఉన్న వెయ్యి ఓట్లలో మేజర్ ఓట్లు ఎవరి ఉంటాయి?
మేజర్ అంటే దాదాపు అన్ని వర్గాలు ఉంటాయి, ఒక వర్గాలని మనం ఏం చెప్పలేం.
అన్ని
ఇప్పుడు అదే ఇప్పుడు ఫస్ట్ వార్డు అయినట్టుంటే ఇంతకుముందు ఎస్సీను ముదిరాజు వాళ్ళు, రెడ్డిలు రెడ్డి వాళ్ళు ఉండే.
మేజర్ ఓట్లు ఉంటాయి,
ఇప్పుడు ఈ సెకండ్ వార్డులో వచ్చేసి అన్ని వర్గాలు ఉన్నారు. రెడ్డి అన్ని అన్ని వర్గాలు కొద్ది అటు ఇటు కావచ్చు, అన్ని వర్గాల వాళ్ళు ఉన్నారు.
అన్ని వర్గాలు సమానంగా ఉన్నాయి. సో అందరినీ కలుపుకొని పోవాలి. సో ఇదే విషయంగా సో పూర్తిగా మా ఆరు పథకాలే మాకు శ్రీరామ రక్ష సార్లు తనను గెలిపించిన ప్రజలకి కృతజ్ఞత తెలుపుతూ ఈసారి కూడా మరియు ఆ రెండో వార్డు కౌన్సిలర్గా, రెండో వార్డు మెంబర్ అభ్యర్థిగా బరిలో ఉండబోతున్నారు.
మూడు.
తనను ఖచ్చితంగా ప్రజలు గెలిపిస్తారనే ధీమా వ్యక్తం చేస్తున్నారు. చూస్తూనే ఉండండి TODAY TELANGANA.